సో ఫస్ట్ టైం నేను రుద్రాక్షలలో అన్న ఇన్ని టైప్స్ రుద్రాక్షలు ఉంటాయని నాకు కూడా తెలియదు. సో చూడండి ఎంత పెద్దగా ఉంది రుద్రాక్ష. అండ్ ఇగో ఇక్కడ దేవుడితో సహా చేశారు. ఇది చేసినది. ఇది మాత్రం ఇలా ఉన్నాయి మాత్రం ఒరిజినల్ రుద్రాక్షలు. సో ఇది చాలా పెద్ద రుద్రాక్ష.
మొత్తం रुद्राक्ष అదే
సో ఇక్కడ చంద్రముఖం అని చెప్పేసి
ये मामूली वाला है,
చంద్రముఖం, ఇది
చంద్రముఖం,
ये मामूली वाला रुद्राक्ष पूजम का रहता है।
ఇది ఉమామహేశ్వర్,
ఉమామహేశ్వర్, గౌరీశంకర్,
గౌరీ శంకర్,
रावण नाटक मत करा करो यार तुम जानता है।
ఇవ్ ఏడు ముఖాల రుద్రాక్ష.
ఏడు ముఖాలు రుద్రాక్ష.
సో ఇలా చాలా టైప్స్ ఉన్నాయి ఇంకా లోపల.
पूजा पूजा रुद्राक्ष, पूजा रुद्राक्ष
ఇప్పుడు ఇది ఇది
పూజ అదే రుద్రాక్ష కాదు, చేసిన మోడల్,
मामूली मॉडल
చేసినది రుద్రాక్ష మోడల్
చేసింది అది,
मॉडल
వేసింది పూజా రుద్రాక్ష.
చేసింది అది అంతే చేసింది.
చూడండి పైన నాగుపాములు ఉన్నాయి. సో సో ఈ ఏ ఒరిజినల్
राइट हो गया। ये भी मामूली वाला, ओरिजिनल का उसका अलग रहता है। वो चंद्राकर बोलते हैं,
ఏ నామ్ క్యా?
చంద్రాకర్ ఒరిజినల్ కాదు అది,
చంద్రాకర్. ఏ
गौरशंकर ओरिजिनल,
గౌరీశంకర్.
గౌరీ శంకర్. ఏ
గౌరీశంకర్
गौरशंकर బర్మా విష్ణు మహేష్,
పరమా మిశ్రమేష్. ఏ
బర్మా విష్ణు మహేష్ అది ఒకటి पूरा एक ही ये फोर्टीन मुखी रुद्राक्ष।
ఇది ఏ
పద్నా పద్నాలుగు ముఖాలు రుద్రాక్ష.
పద్నాలుగు ముఖాల రుద్రాక్ష. ఏ ఏ
ये मामूली वाला,
ఏ మామూలు వాలా. ఏ
ये ओरिजिनल तीन मुखी, राइट, एक मुखी रुद्राक्ष।
తీన్ ముఖి. ఏ ఏక్ ముఖి.
हाँ
కైసా బోల్తే ఏక్ ముఖి?
ऐसा देखो एक लेन रहता है,
గీత ఉంది అంటే ఒరిజినల్ కాదు దానికి.
ऐसा एक लेन रहेगा।
ఏక్ ही लाइन रहता. ఓకే. ఏ
ये गौरीशंकर बार अपना शिव पार्वती जोड़ा, शिवा पार्वती शिव, हाँ गौरी
शिव पार्वती गौरी शंकर. वो वो बोलते ना आ, क्या आ, कुमार स्वामी का ये
कुमारा स्वामी का सुब्रमण्य
సుబ్రహ్మణ్య ఉంది కదా, మూడు
सुब्रमण्य स्वामी का.
का
ఉంది, మూడు ముఖాలు చూపించు కదా ఇప్పుడు.
हाँ हाँ तीन मुखी ये
అది మూడు ముఖాలు, అదే అదే तीन मुखी सुब्रमण्य।
సుబ్రహ్మణ్య
सुब्रमण्य स्वामी. ओके. ये कहाँ से लाते आप?
ये अपन नेपाल से मंगाते हैं ऐसा पंचमुखी, अपना पंचमुखी हनुमान का रहता है, पंचमुखी रुद्राक्ष बोले तो पंचमुखी हनुमान का रहता है।
हाँ पंचमुखी हनुमान का पंचमुखी.
हाँ छह मुखी बोलते गणेश रुद्राक्ष रहता है।
సుబ్ర
छह मुखी बोले तो गणेश,
हाँ चतुर्मुखी बोलते चार मुखी रहता है।
చార్ ముఖి.
हाँ
ఇవన్నీ నేపాల్కి వెళ్ళి తెస్తాయి, ఇవన్నీ తెస్తాయి.
సో ఇన్ని రకాల రుద్రాక్షలు ఉంటాయని నాకు కూడా ఫస్ట్ టైం తెలిసింది. చూడండి అసలు ఎన్ని రకాల మీకు తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. ఫస్ట్ టైం ఇంత పెద్ద రుద్రాక్షలు చూడడం నిజంగా చాలా బాగున్నాయి, సూపర్గా. సో అన్ని దేవుళ్ళకి సంబంధించిన రుద్రాక్షలు కూడా ఉన్నాయి. అంటే పంచముఖి, ఆరు ముఖాలు, మూడు ముఖాలు, రెండు ముఖాలు, ఒక ముఖం, పద్నాలుగు ముఖాలు. నిజంగా ఇవి ఎక్కడ నేపాల్ నుంచి తీసుకొస్తారట. దీన్ని ఏమంటారు?
శంకు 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 కాదు కాదు,
శంకు.
మూడు ముఖాలు రుద్రాక్ష, तीन ముఖి
మూడు ముఖాలు.
శంకు కూడా ఏ శంకు బతావు, ఏ శంకు బతావు.
సో ఇవి నేపాల్ నుంచి తీసుకొస్తారట.
శంకు,
నిజంగా అసలు భలే ఉన్నాయి.
దక్షిణాముఖి శంకు,
దక్షిణ ఇది ఎక్కడి నుంచి ఎక్కడ
దక్షిణామూర్తి శంకు
దక్షిణాముఖి
దొరుకుతుంది?
सात एक अपना द्वारका,
కాంచలాయ్ ద్వారకా ద్వారకా తెచ్చింది.
ద్వారకా నుంచి వచ్చారట. ఏ ముఖి?
ద దక్షిణ ముఖం.
दक्षिणामुखी,
దక్షిణముఖం శంకు. ఓకే.
पदम शंख द्वारका,
ఓహో, పదం శంకు. ఏ కాసలే?
द्वारका।
ద్వా ద్వారకా.
ద్వారకా పదం శంకట. और ఇత్త ఇచ్చి ఓకే అక్కడ. సో శంకులు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ద్వారకా నుంచి తీసుకొచ్చారట. సో శంకులు కూడా చాలా బాగున్నాయి, ద్వారకా నుంచి తీసుకొచ్చారట. సో ఇవి నేపాల్ నుంచి తీసుకొచ్చారు. నిజంగా ఫస్ట్ టైం ఇవి చూడడం, నిజంగా చాలా సూపర్గా ఉన్నాయి. సో ఎప్పుడైనా మనం ఏదైనా ధరించాలనుకుంటే కూడా ధరించవచ్చు, మన ఇష్టం అది. సో ఇవి ధరించవచ్చా గురువుగారు జనరల్గా?
ధరించ ధరించవచ్చు,
ఈ ఇప్పుడు మూడు కలిసి ఉన్నాయి కదా, ఏమంటారు దీన్ని?
ధరించవచ్చు.
ये अपना ब्रह्मा विष्णु महेश गौरी शंकर
అచ్చా, బ్రహ్మ విష్ణు మహేశ్వర్.
महेश गौरी शंकर गले में
ఓకే, ఏ దాల్ సక్తనా?
దాలే సార్.
डाल सकते।
ఓకే. సో అది బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు మూడు రుద్రాక్షలు కలిపి ఉన్నాయి. సో అది ఏ రుద్రాక్ష గురించి నేను ఇలా చాలా తెలుసుకున్నా. ఏ శివపార్వతి, శివపార్వతి కలిసిన రుద్రాక్ష ఇది.
शिवा पार्वती।
చాలా కొత్తగా ఉంది చూడడం నాకైతే. సో ఇది రుద్రాక్ష గురించి ఈరోజు మీకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ శంఖం కా నామ్
पंचमुखम बोलते, पंचमुख, तीन पंचमुख।
ఏ తీన్ పంచముఖం ఏ
ये आरती शंकर
ఆర్తి శంకర్. సో శంఖాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
डिफरेंट डिफरेंट है।
సో ఇక్కడ కూడా ఉంది, బట్ దీన్ని ఊదేది కాదు, ఇది నార్మల్
अभिषेक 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 बच्चन
అభిషేకం అభిషేకం
అభిషేకం చేసేది శివుడికి.
शिवड़ी के।
ఏ దేవునికైనా చేయొచ్చు.
ఓకే, ఏ దేవుడికైనా దీంతో అభిషేకం చేయడానికి. శంఖాలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.